ఫ్రెండ్స్, మాస్టర్ home mekar కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను దోసకాయ టమాటా వండుతున్నా. దానికోసం కళాయి పెట్టి 2 పావుల నూనె పోసి, ఇది మా ఇంట్లో చాప్ చేసేది ఉందన్నమాట, కట్ చేసేది. దాంట్లో చిన్న చిన్న ముక్కలు అయితే అవి చిన్న చిన్నగా కట్ అవుతాయి. ఉల్లిగడ్డలు అలా కట్ అయినాయి, అలా వేసేసిన తర్వాత పుదీనా వేసిన తర్వాత కరివేపాకు వేసేసుకొని కోసుకున్న ఒక దోసకాయ ఒక్కటే ఉండే అవి వేసేసిన దోసకాయ ముక్కలు దాంట్లో వేసేసుకొని తర్వాత 2-4 టమాటాలు వేసిన కట్ చేసుకొని రెండు ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ ఉడికే వరకు మూత పెట్టుకొని కొంచెం దగ్గరికి అయినాక ఉప్పు పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు పసుపు వేసిన కారం వేసిన తర్వాత అల్లం, ఎందుకంటే దోసకాయ ముక్కలు తొందరగా ఉడుకుతాయి కదా, అందుకని అన్నీ ఒకేసారి వేసేసిన కలబెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం రసం దిగింది, టమాటా రసం మొత్తం. తర్వాత ఉప్పు సరిపోలేదు, మళ్ళీ కొంచెం ఉప్పు వేసిన మూత పెట్టేసుకొని కూర వెనక దించేసుకుంటే అయిపోతాయి ఫ్రెండ్స్. నేను వండిన దోసకాయ టమాటా కూర.